మీ ఇంట్లో మంగళకరమైన, శుభకరమైన పనులు ప్రారంభం కాబోతున్నాయి. అందుకు మీకు శుభాకాంక్షలు. ఈ ప్రత్యేక క్షణంలో మీరు తప్పక తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. బహుశా అందుకే మీరు ఈ ప్రత్యేక సందేశం వరకు చేరుకున్నారు. మీరు ఇక్కడి వరకు వచ్చారంటే మీపై అపారమైన కృప జరుగుతోంది. చాలా ఎక్కువ సంతోషం లభిస్తోంది. ఈ శుభ సమయంలో మీరు తెలుసుకుంటే ఆనందంతో ఉప్పొంగిపోయే కొన్ని విషయాలను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా చాలా ప్రత్యేకమైన శుభమైన రోజు. కాబట్టి ఈ శుభ సమయంలో మీకోసం ఏమి ప్రత్యేక సందేశముందో చూద్దాం. మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏమిటి? మీపై ఎలాంటి కృప జరగబోతోంది? మీ జీవితంలో త్వరలో వేగంగా రాబోయే అద్భుతమైన విషయాలు ఏమిటి? మీరు వాటికి కృతజ్ఞతలు చెప్పాలి, కృతార్థంగా ఉండాలి. ఈ క్షణంలో నాకు, మీకు, మనిద్దరిపైన అపారమైన కృప జరుగుతున్నట్లు అనిపిస్తోంది, చాలా ఎక్కువగా. కాబట్టి మీకోసం ఏ సందేశాలు వస్తున్నాయో చూద్దాం. మీ జీవితంలో ఏదో మాయాజాలం జరగబోతున్నట్లు అనిపిస్తోంది. నీకు చెబుతున్నాను, నీవు ఈ మాయాజాలంపై నమ్మకం ఉంచాలి. మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరగబోతోంది. అది మిమ్మల్ని ఆశ్చర్యపరిచేలా చేస్తుంది. మీరు దీనిపై ఇంతకు ముందు నమ్మకం లేకపోయినా ఇప్పుడు నమ్మండి. ఎందుకంటే ఒక పెద్ద మాయాజాలం మీకోసం వేచి ఉంది. నీవు విజయం కోసం పుట్టావు. విజయం నీకు తప్పక సిద్ధిస్తుంది. నీవు దీన్ని నమ్మినా నమ్మకపోయినా. మీ జీవితంలో కొన్ని విషయాలు అకస్మాత్తుగా మాయాజాలంలా జరగవచ్చు. అది అద్భుతంలా అనిపిస్తుంది. మీ జీవితంలో ఇది నిజంగా జరుగుతోందా అని మీకు నమ్మశక్యం కాకపోవచ్చు. ఈరోజు సందేశం పూర్తిగా మాయాజాలం కోసమే తయారైనట్లు అనిపిస్తోంది. అంతేకాదు, ఎవరో మీ గురించి చాలా ఆందోళన చెందుతున్నారు. ఎవరో మిమ్మల్ని చాలా సురక్షితంగా ఉంచాలనుకుంటున్నారు. మిమ్మల్ని చెడు దృష్టి నుండి కాపాడాలనుకుంటున్నారు. ఈ మాటలను నేను సానుకూలంగా చెప్తున్నాను. ఎవరో మీ గురించి చాలా శ్రద్ధ వహిస్తున్నారు. మీకు హాని చేసే ఉద్దేశం ఉన్న వ్యక్తుల నుండి మిమ్మల్ని కాపాడాలనుకుంటున్నారు. అది మీకు చాలా ప్రత్యేకమైన వ్యక్తి కావచ్చు, చాలా దగ్గర వ్యక్తి. మళ్లీ చెప్తున్నాను, మీ జీవితంలో మాయాజాలం జరగబోతోంది. ఈ మాయాజాలం మీ జీవితంలో సాకారమవ్వబోతోంది. ఒక పెద్ద విజయం మీకోసం వేచి ఉంది. కాని మీరు ఒక్క విషయం చెయ్యాలి, దానిపై నమ్మకం ఉంచాలి. ఎందుకంటే మాయాజాలంపై కొన్నిసార్లు ప్రజలు నమ్మకం ఉంచరు. కాని మీ సమయం వచ్చేసింది. మీరు త్వరలో మీ జీవితంలో ఈ మాయాజాలాన్ని మీ కళ్లతో చూడబోతున్నారు. ఇది చాలా ప్రత్యేకమైన విషయం.
ఇంకా ఏమి సందేశాలు మీకోసం ఉన్నాయో చూద్దాం. మీ జీవితంలో త్వరలో రాబోయే కొత్త విషయాలు ఏమిటి? వావ్, చాలా విషయాలు కనిపిస్తున్నాయి. కాని మనం కొన్నింటిని మాత్రమే తీసుకుందాం, ఎక్కువ కాదు. ఈ సందేశాన్ని పట్టుకుందాం. ఇందులో ఏముంది? ఒక కొత్త ప్రారంభం. అవును, మీ జీవితంలో త్వరలో ఒక కొత్త ప్రారంభం జరగబోతోంది. ఒక కొత్త అధ్యాయం మొదలవ్వబోతోంది. ఈ సందేశం చెబుతోంది, మీరు మీపై నమ్మకం ఉంచాలి. చిన్న చిన్న విషయాలపై మిమ్మల్ని ఆవరించే భయాన్ని ఆధిపత్యం చేయనివ్వకండి. కొంతమంది చిన్న చిన్న విషయాలకే భయపడతారు కదా? కాని వినండి, ఈ భయం మిమ్మల్ని ఆపలేదు. ఎందుకంటే మీ జీవితంలో మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక కొత్త ప్రారంభం జరగబోతోంది. ఆ క్షణం వచ్చేసింది. అంతేకాదు, ఈసారి మీరు ఒక పెద్ద దూకుడు కూడా చెయ్యాలి. మీరు చేసిన మంచి పనులు వృధా కాలేదు. మీరు ఏ మంచి చేసినా అది మీ హృదయం స్వచ్ఛత కారణంగా చేశారు. మీ ఆత్మలో ఒక అందం ఉంది. మీరు ఇతరులకు సహాయం చేస్తారు. బహుశా జంతువులను కూడా ప్రేమిస్తారు. అవసరంలో ఉన్నవారి కోసం ఎల్లప్పుడూ నిలబడతారు. కాబట్టి వినండి, మీ ఈ మంచి కర్మల ఫలితం మీకు త్వరలో లభించబోతోంది. అది చిన్నది కాదు, చాలా పెద్దది, సమృద్ధిగా ఉంటుంది. మీ జీవితంలో కొన్ని ఆశీర్వాదాలు వంటి విషయాలు రాబోతున్నాయి. వాటి గురించి మీరు ఇప్పటివరకు ఊహించి కూడా ఉండకపోవచ్చు. అవి చాలా పెద్దవి, అందమైనవి. మీ జీవితంలో త్వరలో వెలుగు నింపబోతున్నాయి. ఇప్పుడు ఇంకా కొన్ని ప్రత్యేక విషయాలు చూడండి. మీ జీవితం నుండి కొన్ని వ్యక్తులు లేదా పరిస్థితులు వెళ్ళిపోబోతున్నాయి. అవి మీకు కేవలం నిరాశకత మాత్రమే తెచ్చాయి. మీరు విసిగిపోయినా, విరక్తికి గురైనా, నిరాశకి గురైన కొన్ని విషయాలు ఉన్నాయి. ఇప్పుడు వాటి అంతం కాబోతోంది. మీరు మీ జీవితంలో ఒక పెద్ద చక్రాన్ని పూర్తి చేయబోతున్నారు. ఈ చక్రం పూర్తయిన వెంటనే మీ జీవితంలో ఎన్నో సంతోషాలు, కొత్త ప్రారంభాలు రాబోతున్నాయి. నాకు అనిపిస్తోంది మీకు త్వరలో ఒక పెద్ద సంకేతం కనిపిస్తుంది. బహుశా 1010 వంటి ఒక ప్రత్యేక సంఖ్య మళ్లీ మళ్లీ కనిపించవచ్చు. ఇది మీరు ఒక పెద్ద చక్రాన్ని పూర్తి చేస్తున్నారని సూచిస్తోంది. మీకు బాధ కలిగించినవి, మీ జీవితంలో అడ్డంకులు సృష్టించినవి, అవి ఇప్పుడు అంతం కాబోతున్నాయి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం తెరుచుకోబోతోంది. ఈ కొత్త అధ్యాయంలో మీరు నిజంగా కోరుకున్నవన్నీ ఆకర్షిస్తున్నారు. మీతో ఓర్వలేని వ్యక్తులు, ప్రతికూలతను వ్యాపింపచేసేవారి అంతం కూడా కాబోతోంది. మీరు ఇప్పుడు అలాంటి జీవితం వైపు అడుగులు వేస్తున్నారు. అక్కడ ప్రతీదీ మీరు కోరుకున్నట్లు జరుగుతుంది, మీరు ఆలోచించినట్లు జరుగుతుంది. ఇలాంటి సానుకూల శక్తి ఈరోజు కనిపిస్తోంది. అంతేకాదు, మీ జీవితంలో ఉండకూడని కొన్ని విషయాలు, వ్యక్తులు, పరిస్థితులు అంతం కాబోతున్నాయి. మీ జీవితంలో మీ గురించి చాలా శ్రద్ధ వహించే ఒక వ్యక్తి ఉన్నారు. ఇప్పుడు మీకోసం ఇంకా ఏమి ప్రత్యేకమో చూద్దాం. మీ ఆదాయంలో ఏదో అద్భుతం జరగబోతోంది. అది మిమ్మల్ని సంతోషంతో ఉప్పొంగేలా చేస్తుంది. అకస్మాత్తుగా మీ ఆదాయంలో వృద్ధి జరగబోతోంది. ఇది చాలా సానుకూల సందేశం. అంతేకాదు, మీతో ఓర్వలేని కొంతమంది, మీతో రహస్యంగా పోటీ చేసిన వారి గర్వం ఇప్పుడు బద్దలవ్వబోతోంది.
వారు మిమ్మల్ని కాపీ చేస్తారు, మిమ్మల్ని అనుసరిస్తారు, కాని బయటపడరు. మీకు కూడా బహుశా అనిపిస్తూ ఉంటుంది, అవును, ఈ వ్యక్తులు నన్ను చాలా అనుసరిస్తున్నారు అని. కాని ఇప్పుడు వారి అహంకారం చూర్ణమవబోతోంది. ఈ సందేశం మిమ్మల్ని తక్కువ చేయడానికి ప్రయత్నించిన వారి కోసం. మీ జీవితంలో కొన్ని విషయాలు జరగబోతున్నాయి. అవి మీకు చాలా సంతోషాన్నిస్తాయి. ఒక్కసారిగా 100 రెట్లు సంతోషం మీకు లభిస్తుంది. ఈ అకస్మాత్తుగా జరిగే విషయాలు మిమ్మల్ని ఉప్పొంగేలా, గంతులు వేసేలా చేస్తాయి. దీనికోసం మీరు మీ లోపలి శాంతిని మరింత బలపర్చాలి, ఓపిక పట్టాలి. ఎందుకంటే ప్రతీదీ మీ మనసు ప్రకారం జరుగుతోంది. ఇది ఒక కొత్త ప్రారంభం. మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది మీకోసం వేచి ఉన్నారు. మీ భాగస్వామితో ఏదైనా చిన్నపాటి విభేదం జరిగి ఉండవచ్చు. మీరు వారితో మాట్లాడటం లేదు లేదా కోపంగా ఉన్నారు. కానీ వారు మీకోసం ఆతృతగా వేచి ఉన్నారు. వారు మీ వద్దకు రావాలని, మీ గురించి చాలా శ్రద్ధ వహించాలని కోరుకుంటున్నారు. అంతేకాదు, మీ జీవితంలో కొంతమంది స్త్రీలు ఉండవచ్చు. బహుశా మీ అత్తగారు, సోదరి లేదా ఏదైనా బంధువు. వారు బయట నుండి చాలా మంచిగా కనిపిస్తారు, కానీ వాస్తవానికి వారు ఎవరికీ సన్నిహితంగా ఉండరు. ఇది మీకోసం ఒక ఖచ్చితమైన సందేశం. ఈ వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మొత్తంగా ఈ సందేశం చాలా సానుకూలమైనది. మీరు కేవలం ఓపిక పట్టాలి. మీ జీవితంలో రాబోయే ప్రతి మంచి విషయానికి సిద్ధంగా ఉండాలి. 333 అని రాసి మీరు ప్రతి సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారని మీకు మీరు గుర్తు చేసుకోండి. ఈ సందేశాన్ని శ్రద్ధగా వినండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరో మీతో క్షమాపణ చెప్పబోతున్నారు. బహుశా అది మీ భాగస్వామి కావచ్చు. వారితో కొంచెం గొడవ లేదా తగాదా జరిగి ఉండవచ్చు. మాట్లాడటం మానేశారు. కాని అది పెద్ద గొడవ కాదు, చిన్నపాటి తగాదా మాత్రమే. వారు మిమ్మల్ని చాలా ప్రేమిస్తారు, మీ గురించి శ్రద్ధ వహిస్తారు, మిమ్మల్ని సురక్షితంగా ఉంచాలనుకుంటారు. కాబట్టి వారు క్షమాపణ చెప్పడానికి రావచ్చు. లేదా కొంతమంది తమ తప్పును తర్వాత గుర్తించి మీతో క్షమాపణ చెప్పడానికి రావచ్చు. రాబోయే సమయంలో మీకు 888 లేదా 44 కనిపిస్తే మీ జీవితంలో ఏదో పెద్దది, అద్భుతమైనది జరగబోతోందని అర్థం చేసుకోండి. మీకు ఒక పెద్ద విజయం లభించబోతోంది. ముఖ్యంగా మే నెల కొంతమందికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. బహుశా ఈ నెలలో మీకు ఏదైనా ప్రత్యేక తేదీ ఉండవచ్చు. వివాహ వార్షికోత్సవం, ఎవరి పుట్టినరోజు లేదా మీకు ముఖ్యమైన ఏదైనా సందర్భం. నాకు అనిపిస్తోంది, మే నెలలో మీరు కోరుకున్నది నెరవేరబోతోంది. ఈ నెల మీకు చాలా అందమైన, గుర్తుండిపోయే నెలగా ఉంటుంది. మీరు చాలా కాలంగా కోరుకున్నది ఈ నెలలో నెరవేరవచ్చు. మే కోసం సిద్ధంగా ఉండండి. ఏదో చాలా మంచి జరగబోతోంది.
మీ పెద్దలు లేదా పూర్వీకులు మీతో ఇలా చెప్పాలనుకుంటున్నారు: మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఒంటరిగా లేరు. మీతో ఒక పెద్ద శక్తి ఉంది. భయపడకండి, ఎందుకంటే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతోంది. మీరు ఊహించని మార్పు. ఒక కొత్త ఆశీర్వాదం మీ జీవితంలో ప్రవేశించబోతోంది. మీరు చేసిన మంచి పనులు, నీటిగల కర్మల ఫలితం ఇప్పుడు మీకు లభించబోతోంది. మీరు ఈ మంచి పనులు ఏదైనా లభిస్తుందని చెయ్యలేదు. మీ స్వభావమే అలాంటిది. మీరు ఇతరులకు సహాయం చేస్తారు, ఎలాంటి స్వార్థం లేకుండా. ఎవరైనా మీకు సహాయం చేస్తారో లేదో అనేది మీకు పట్టదు. కాని ఆ దేవుడు మీ ప్రతి మంచి పనిని చూస్తున్నాడు. మీకు ఒక అందమైన బహుమతిని ఇవ్వబోతున్నాడు. రాబోయే సమయంలో మీరు మీ శత్రువులను, మిమ్మల్ని ద్వేషించే వారిని ఆశ్చర్యపరిచేలా చేయబోతున్నారు. ఇది మీకు ఒక కొత్త ప్రారంభం కావచ్చు. కమలం బురదలో వికసిస్తుంది, అయినా అంత అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రజలు చూసి ఆశ్చర్యపోతారు. అలాగే మీ జీవితంలో కూడా ఒక కొత్త ప్రారంభం కమలం లాంటి అందంగా జరగబోతుంది. ఈ కొత్త ప్రారంభం, కొత్త ఆశీర్వాదం, కొత్త విజయం మీకోసం సిద్ధంగా ఉంది. దీన్ని ఈరోజే స్వీకరించండి. మీకు ఎరుపు రంగు చాలా ఇష్టం కావచ్చు, లేదా మీ చుట్టూ కనిపిస్తూ ఉండవచ్చు. ఈ రంగు మీ కోరికలు నెరవేర్చే సంకేతం. మీకు పెద్ద విజయం రాబోతోంది. మీ శత్రువులు మీ వరకు చేరుకోవడానికి ఎలాంటి మార్గం లేదు. వారి జీవితంలో ఏమి జరుగుతోందో తెలుసుకోవాల్సిన అవసరం మీకు లేదు. కేవలం మీ జీవితంపై దృష్టి పెట్టండి. ఎవరో మీతో చెప్తున్నారు, నీతో నాకు చాలా ప్రేమ ఉంది. ఇది వినడానికి చాలా బాగుంటుంది, కాని కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మీ జీవితంలో మళ్లీ ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నారు, కాని వారి హృదయంలో ఉన్నది అంత నిజం కాకపోవచ్చు. వారి ఉద్దేశాలు స్వచ్ఛంగా కాకపోవచ్చు. మీ జీవితాన్ని మళ్లీ కలవరపరచవచ్చు. అలాంటి వ్యక్తులను మీ జీవితంలో మళ్లీ చోటివ్వడానికి ముందు బాగా ఆలోచించండి. మీ హృదయం, మనసు చెప్పేది వినండి. మీకు సరిగ్గా అనిపించనిది దగ్గరకు రానివ్వకండి. మీ జీవితమిప్పుడు అలాంటి దశలో ఉంది. అక్కడ మీరు నిజాయితీ, మంచితనానికి మాత్రమే చోటివ్వాలి. ఇప్పుడు మీ జీవితం గురించి మాట్లాడుకుందాం. మీరు ఎల్లప్పుడూ మీ హృదయాన్ని, మనసును సిద్ధంగా ఉంచాలి. ఎందుకంటే మీరు ఎప్పటినుండి కోరుకున్న ఆ కలలు, ఆ సంతోషాలు, ఆ విజయం అవన్నీ ఇప్పుడు మీ చేతు దగ్గర ఉన్నాయి. మీ జీవితంలో ఉండకూడని విషయాలు ఇప్పుడు బయటకు వెళ్ళిపోతున్నాయి. వాటిని మీరింక ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవి మీ దారి నుండి తొలగిపోతున్నాయి, పూర్తిగా, శాశ్వతంగా.
ఇప్పుడు మీ జీవితంలో ఆ స్వర్ణ యుగం రాబోతోంది. దాని గురించి మీరు ఎల్లప్పుడూ కలలు కన్నారు. ఆ సంతోషాలు, ఆ ప్రత్యేక వ్యక్తులు, మీ హృదయానికి అత్యంత సన్నిహితమైన విషయాలు, అవన్నీ ఇప్పుడు మీ వైపు అడుగులు వేస్తున్నాయి. వాటికోసం దారి ఇప్పుడు తెరుచుకుంది. అవన్నీ మీ వరకు చేరబోతున్నాయి. మీ కలల ఆ క్షణం, ఆ అవకాశాలు, ఆ సంబంధాలు, ఆ సుఖం, అవన్నీ ఇప్పుడు మీ జీవితంలో ద్వారం తట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు ఇప్పుడు చేయాల్సిందల్లా మీ హృదయంలో సంతోషానికి చోటివ్వడం, సానుకూల ఆలోచనలో ఆధిపత్యం చేయడం. ఆ పాత ఇబ్బందులకు ఇప్పుడు వీడ్కోలు చెప్పండి, ఎందుకంటే అవి ఇంకా మీ జీవితంలో భాగం కాదు. మీ మనసును హాయిగా ఉంచండి, ఎందుకంటే ఆ భారం, ఆ ఒత్తిడి, ఆ విచారం అవన్నీ ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. మీరు ఇప్పుడు ముందుకు చూడాలి. అక్కడ ఒక కొత్త, అందమైన, ఆశలతో నిండిన దారి మీకోసం వేచి ఉంది. ఈ కొత్త యుగాన్ని ఆలింగనం చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ ముఖంపై ఒక చిరునవ్వు ఉంచండి, ఎందుకంటే మీ జీవితం ఇప్పుడు రంగులతో నిండబోతోంది. ఊహించండి, మీరు ఎల్లప్పుడూ ఒక అందమైన ఇంటి గురించి కలలు కన్నారు. అది కేవలం చూడడానికే గొప్పగా ఉండదు, మీ హృదయాన్ని సుఖంతో నింపుతుంది. ఒక ఇంటి, అక్కడ పచ్చని తోట ఉంటుంది, రంగురంగుల పూల సుగంధం, చిన్న చిన్న అందమైన మొక్కలు గాలిలో సున్నితంగా ఊగుతూ ఉంటాయి. ఉదయం మీరు కిటికీ తెరిచినప్పుడు స్వచ్ఛమైన తాజా గాలి మీ ముఖాన్ని తాకుతూ వెళ్తుంది. చుట్టూ పచ్చదనమే మాత్రమే. ఆ స్థలం, ఆ వాతావరణం, ఆ సుఖం అవన్నీ ఇప్పుడు మీ జీవితంలో రాబోతున్నాయి. ఒకవేళ మీరు ఇప్పటివరకు ఒంటరిగా ఉన్నట్లయితే ఇది కూడా వినండి. మీకోసం ఒక ప్రత్యేక వ్యక్తి, మీకు సరిగ్గా సరిపోయే వ్యక్తి ఇప్పుడు మీ జీవితంలో అడుగుపెట్టబోతున్నారు. ఆ వ్యక్తి మీ ప్రతి చిన్న పెద్ద విషయాన్ని అర్థం చేసుకుంటారు. వారితో మీ ప్రతి క్షణం హాస్యంతో, సంతోషంతో నిండి ఉంటుంది. మీ హృదయంలోని ప్రతి కోరికను వారు తమ స్వంతంగా భావిస్తారు. మీరు బహుశా సంవత్సరాల నుండి ఆ వ్యక్తి గురించి ఆలోచించి ఉండవచ్చు, వారికోసం ప్రార్థనలు చేసి ఉండవచ్చు, లేదా రాత్రులు చందమామతో, నక్షత్రాలతో మాట్లాడి ఉండవచ్చు. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. మీ జీవితంలో ఆ వ్యక్తి రాబోతున్నారు. మీ కలలను మరింత రంగురంగులుగా మార్చబోతున్నారు. మీరు ఏది కోరుకున్నా, అది ఇల్లైనా, ఆ ప్రత్యేక వ్యక్తైనా, లేదా ఇంకేదైనా కోరికైనా, దానికోసం మీరు చాలా కష్టపడ్డారు. రాత్రింబవళ్లు ఒక్కటి చేశారు, కష్టపడ్డారు, ప్రార్థనలు చేశారు. గుడిలో నీవు తలవంచి ఉండవచ్చు, మసీదులో దువా చేసి ఉండవచ్చు, లేదా మీ స్వంత మార్గంలో ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండవచ్చు. మీరు మీ కలలను సాకారం చేయడానికి చిన్న చిన్న విషయాలు కూడా చేసి ఉండవచ్చు. ఏదైనా ప్రత్యేక స్థలంలో వెళ్ళి మనసు కట్టిన దారం కట్టి ఉండవచ్చు, లేదా రాత్రి నక్షత్రాలను చూస్తూ మీ కోరికను పదే పదే చెప్పి ఉండవచ్చు.
ఆ ప్రయత్నాలు, ఆ ప్రార్థనలు, ఆ ఎదురుచూపు ఇప్పుడు వాటి ఫలితం లభించే సమయం వచ్చేసింది. మీరు హృదయపూర్వకంగా కోరుకున్న విషయాలు ఇప్పుడు మీ జీవితంలో ద్వారం తట్టబోతున్నాయి. ఇది ఊహాత్మకమైన మాట కాదు. మీరు పెంచుకున్న ఆ కలలు ఇప్పుడు వాస్తవ రూపం దాల్చుతున్నాయి. మీ జీవితంలో ఆ క్షణం, ఆ సంతోషం, ఆ సుఖం అవన్నీ ఇప్పుడు మీ ముందు రాబోతున్నాయి. కాబట్టి మీ హృదయాన్ని సిద్ధంగా ఉంచండి, ఎందుకంటే ఇప్పుడు మీ కలలు మీ అరచేతిలో అలంకరించబడబోతున్నాయి. రాబోయే సమయం మీకు చాలా ప్రత్యేకంగా, సంపూర్ణంగా ఉంటుంది. అవును, మీరు చాలా బిజీగా ఉంటారు, కానీ ఈ బిజీనెస్ మీకు సంతోషాన్నిస్తుంది, మీకు శక్తిని నింపుతుంది. ఇది అలసట కలిగించే హడావిడి కాదు. మీ హృదయానికి సుఖాన్ని ఇచ్చే, మీకు ముందుకు సాగే ఉత్సాహాన్నిచ్చే పనులుంటాయి. మీ చుట్టూ ఉన్న ప్రతిదీ మీ కోరికల మాయాజాలంలా ఉంటుంది. ప్రతి విషయం మీ కోరికలకు, మీ కలలకు, మీ ఆలోచనలకు అనుగుణంగా ఆకారం తీసుకుంటుంది. ఈ సమయంలో మీకు అద్భుతమైన సుఖం, స్థిరత్వం అనుభవమవుతుంది. మీ జీవితంలోని ప్రతి అంశం సరైన స్థానంలో అమరిపోతున్నట్లు అనిపిస్తుంది. మీరు హడావిడి చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా కోసం ఆతృతగా ఉండాల్సిన అవసరం లేదు. మీ పని కేవలం శాంతిగా మీ మనసు యొక్క చల్లదనంతో ఈ అందమైన దృశ్యాన్ని చూడడం మాత్రమే. అది నీవు ముందు నీవు ధీరంగా విప్పుకుంటూ ఉంటుంది. మీరు దాని ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ సమయంలో మీరు మెరుస్తారు. అవును, ఆకాశంలో ఒక నక్షత్రం తన పూర్తి కాంతిని విరజిమ్మినట్లు మీ మెరుపు, మీ ఆత్మవిశ్వాసం, మీ సంతోషం ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు, ఎందుకంటే మీలో ఇతరులను ప్రేరేపించే ఒక ప్రత్యేకత ఉంటుంది. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, దీనికోసం మీరు ఏమీ ప్రత్యేకంగా కష్టపడాల్సిన అవసరం లేదు. మీకు అలాంటి స్థితి, అలాంటి అవకాశం లేదా ఒక వేదిక లభించబోతోంది. అక్కడ ప్రతిదీ మీకోసం ముందుగానే సిద్ధంగా ఉంటుంది. ఎవరో మీకోసం దారిని సిద్ధం చేసినట్లు మీరు కేవలం ఆ దారిలో నడవాల్సి ఉంటుంది. మీరు అక్కడ ఉండి ప్రతిదీ మీకు అనుకూలంగా సెట్ అవుతున్నట్లు చూస్తారు. అది మీ పని అయినా, మీ సంబంధాలైనా, మీ కలలు అయినా అవన్నీ మీ వేళ్ల చివరలో ఉంటాయి. మీరు చేయాల్సిందల్లా ఈ క్షణాన్ని ఆస్వాదించడం, మీ మెరుపును విరజిమ్మడం, ప్రతీదీ మీరు కోరుకున్నట్లు జరుగుతోందని నమ్మడం. మీ హృదయం, మీ ఆత్మ మీకు సరైన దారిని చూపిస్తోంది. మీరు మీ జీవితానికి స్వయంగా యజమాని. మీరు ఏది కోరుకుంటారో అదే జరుగుతుంది. కొంతమంది కోసం ఈ సందేశం కూడా ఉంది. మీ జీవితంలో ఎవరైనా సంబంధం, అది మీ అత్తగారైనా, సవతి తల్లైనా, లేదా ఏదైనా దగ్గరి వ్యక్తైనా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉండవచ్చు. బహుశా వారు మిమ్మల్ని ద్వేషిస్తూ ఉండవచ్చు, మీ జీవితంలో అడ్డంకులు సృష్టిస్తూ ఉండవచ్చు, లేదా ప్రతికూలతను తెస్తూ ఉండవచ్చు. కానీ వినండి, ఇప్పుడు మీ జీవితం అసాధారణమైన మార్పులను చూడబోతోంది. మీరు ఎప్పుడైనా ఇలా అనుభవించారా? కొంత సమయం వరకు ఏదైనా దిశలో పనిచేయాలని అనిపిస్తుంది, కానీ మీరు దాన్ని నిర్లక్ష్యం చేస్తారు. లేదా మీరు ఎలాంటి భయం లేకుండా ఒక ఆలోచనను అనుసరించినప్పుడు అది మీకు విజయాన్ని తెచ్చిపెట్టిందా? ఇదంతా మీ ఆత్మకోడ్తో సంబంధం కలిగి ఉంటుంది. మీ ఆత్మకోడ్ యొక్క ఉద్దేశం మీ నిజమైన స్వభావానికి అనుగుణంగా జీవించడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. అందుకే మీరు జీవితంలో ముఖ్యమైన మలుపు వద్ద ఉన్నప్పుడు మీ ఆత్మకోడ్తో సంబంధం కలిగి ఉండటానికి సమయం కేటాయించడం ముఖ్యం. మీరు మీ ఆత్మకోడ్ను ఎంత ఎక్కువగా అర్థం చేసుకుంటారో అంత స్పష్టంగా, సులువుగా మీ జీవితం మారుతుంది. మీ అంతర్దృష్టి, మీ ఆత్మ యొక్క గొంతు, మీ ఆలోచనలు, ఇవన్నీ కలిసి మీ ఆత్మకోడ్ను రూపొందిస్తాయి. మీరు తరచుగా విని ఉంటారు, కొంతమంది జీవితంలో తడమాటం అనుభవిస్తారు, కానీ కొంతమంది ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. దీనికి కారణం వారు తమ ఆత్మకోడ్తో సంబంధం కలిగి ఉండలేకపోవడం. మనం మన ఆత్మకోడ్తో సంబంధం కలిగి ఉండకపోతే మన నిజమైన ఉద్దేశానికి దూరం అవుతాం. అందుకే మీరు జీవితంలో ఎక్కడో తప్పిపోయినట్లు అనిపిస్తే దానికి ఒక కారణం. మీరు మీ ఆత్మకోడ్తో సంబంధాన్ని కోల్పోయి ఉండవచ్చు, కానీ ఇది అంతం కాదు. స్నేహితులారా, కొన్నిసార్లు జీవితంలో కొన్ని విషయాలు ఎలాంటి కారణం లేకుండా జరుగుతాయని అనిపిస్తుంది. కానీ నిజం ఏమిటంటే ప్రతి విషయం వెనక ఒక కారణం ఉంటుంది. ఈ సందేశం మీ ముందుకు వచ్చిందంటే ఇది ఒక సంకేతం. మీ విజయానికి కొన్ని రోజుల ముందు ఈ సందేశం మీకు కనిపిస్తుంది. ఈ సందేశం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. దీన్ని మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకండి. మీరు జీవితంలో చాలా కష్టపడ్డారు, చాలా ఓపిక పట్టారు. ఒక వ్యక్తి ఇంత నిజాయితీగా అంకితభావంతో తన కలలవైపు అడుగులు వేస్తే విశ్వం స్వయంగా అతని దారిని సులభం చేస్తుంది. ఈ సందేశం ఆ దారిలో ఒక భాగం. మీ విజయం మీ ద్వారం దగ్గరకు రాబోతున్నప్పుడు, మీ కోరికలు నెరవేరడానికి చాలా దగ్గరగా ఉన్నప్పుడు విశ్వం మీకు ఇలాంటి సంకేతాలను పంపుతుంది. అందుకే ఈ సమయంలో మీకు ఈ సందేశం లభించిందంటే మీ కష్టం రంగులు తెచ్చే సమయం వచ్చేసిందని అర్థం. మీ జీవితంలో మీరు ఎదురు చూస్తున్న ఆ మార్పు ఇప్పుడు రాబోతోంది. ఎప్పుడైనా మీకు ఏదైనా మళ్లీ మళ్లీ సంకేతం ఇస్తున్నట్లు అనిపించిందా? ఎవరో మిమ్మల్ని పిలుస్తున్నట్లు, ఎవరో మిమ్మల్ని వెతుక్కుంటున్నట్లు అనిపించిందా? ఈ రోజు ఆ క్షణం, మీ మనసులో ఉన్న ప్రశ్నలు, సంవత్సరాలుగా మీరు వెతుకుతున్న సమాధానాలు, ఆ సమాధానాలు ఇప్పుడు మీ ముందు ఉన్నాయి. కాని ప్రశ్న ఏమిటంటే, మీరు ఆ సమాధానాన్ని గుర్తించగలరా? ఆలోచించండి. ఒక వ్యక్తి జీవితంలో పెద్ద మార్పు రాబోయినప్పుడు, విజయమతని అడుగులను తాకబోయినప్పుడు, సంతోషాల వర్షం మొదలవబోయినప్పుడు ముందుగా ఒక వింతైన ఆందోళన అనుభవమవుతుంది. ఎప్పుడైనా మీకు అలా అనిపించిందా? ప్రతీదీ మారబోతోంది, కానీ ఆ మార్పు ఇంకా కనిపించడం లేదు. ఈ సమయంలో మీకు అలా అనిపిస్తే మీ విజయం కేవలం ఒక అడుగు దూరంలో ఉందని అర్థం చేసుకోండి. ఈ సందేశం ఆ మార్పు యొక్క ద్వారం. మీ జీవితంలో ఉన్న సంఘర్షణలు, మీరు రాత్రులు మేల్కొని మీ కలలను ఆలోచించిన రాత్రులు, అవన్నీ వృధా కావు. ప్రతి కన్నీటి చుక్క, ప్రతి ప్రయత్నం, ప్రతి ప్రార్థన ఇప్పుడు సమాధానం ఇవ్వబోతోంది. విశ్వం మీ కష్టాన్ని చూసింది, మీ కోరికలను విన్నది. ఇప్పుడు సరైన సమయం వచ్చేసింది. బహుశా అందుకే ఈ సందేశం మిమ్మల్ని కనుగుంది, ఎందుకంటే ఇప్పుడు ఎదురుచూపు ముగియబోతోంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ క్షణం చాలా ప్రత్యేకమైనది. ఈ క్షణాన్ని అర్థం చేసుకోండి, ఈ సంకేతాన్ని అనుభవించండి. ఎందుకంటే ఈ సంకేతం అందరి వద్దకు వెళ్లదు, ఇది కేవలం వారి వద్దకే వెళుతుంది. వారి విద్య మేల్కొనబోతున్నప్పుడు, వారికి విజయం లభించబోతున్నప్పుడు. బహుశా మీరు ఇటీవల గమనించి ఉండవచ్చు, మీ జీవితంలో ఏదో భిన్నంగా జరుగుతోంది. పాత సంబంధాలు విరిగిపోతున్నాయి, కొత్త అవకాశాలు ఉద్భవిస్తున్నాయి. కొన్నిసార్లు అనిపిస్తుంది ప్రతిదీ మీకు వ్యతిరేకంగా జరుగుతోందని. కానీ వాస్తవానికి ఇది ఒక సంకేతం. ఎందుకంటే తరచుగా తుఫాను తర్వాతే ఉదయం వస్తుంది. ఇప్పుడు ఆ ఉదయం మీ జీవితంలో రాబోతోంది. ఆ విజయం, ఆ సంతోషం, ఆ ప్రేమ, మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూసినవి ఇప్పుడు రాబోతున్నాయి.